ఏ ఎంఆర్ఓతో నేను మా మాట్లాడుతుంది. అరే ఎంఆర్ఓ మనోడేనా?
ఏమైంది వాయా? గా సత్తకొల్ల గల్లీలో సిమెంట్ రోడ్ వేపియాలి, ఎత్తానవా లేదా? ఎత్తానవా లేదా?
బుద్ధుందా లేదా నీకు?
ఆగో బెదిరిస్తున్నావేందే? అవ్వ నువ్వు మంచిగానే ఉన్నావు, పేరుకే నేను సర్పంచ్, మొత్తం పెత్తనం నీదేనా? సంతకం పెట్టవా? సంతకం పెట్టదు ఎడ నడుస్తుంది? సంతకం అయితే పెట్టు, ఎల్లుండి వేపిద్దాం సిమెంట్ రోడ్డు.
మా పెడతా సంతకం. బాగా పైసలు దొబ్బుతున్నావట కదా, గట్ల చేస్తే పురుగుల వాడి పోతావు, పురుగుల వాడి పోతావు.
నా ఒక్కనికే అట్లా అనిపిస్తుందా అనుకున్నా, నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
ఓసి నీ అక్క, నేను అవ్వలే, నీ మొగుని కాదానే నన్ను పురుగు వాడు పోతామంటుంది. ఓరి నీ అవ్వ, మనం సంపాదించకపోతే ఎట్టనే? ఓటుకు ఒక్కొక్కడు 1000 రూపాయలు తీసుకున్నాడు, ఓటుకు ఒక్కొక్కడు 1000 రూపాయలు తీసుకున్నాడు.
అంత బంపర్ ఆఫర్ నాకెందుకులే సార్.
ఆడిది అయితే చీర కొనుక్కున్నది. నీ అవ్వ, నాకు ఎంత కట్టమని అనిపించింది అప్పుడు. 10 లక్షలు ఖర్చు అయినాయి, అవి సంపాదించుకోవద్దా? ఉత్తగానేనా సర్పంచ్ అంటే?
సర్పంచ్ చేసేది మంచి పనులు, ఇక పైసలన్నీ దొబ్బుతున్నావట. గట్ల పిస పిస చెయ్యకు, మన పైసలు మనకు వచ్చేదాకా చాలు, అర్థమవుతుందా?
అబ్బా ఈ అవ్వ నువ్వు మంచిగానే ఉన్నావు కదా. అవ్వగారి ఇంటికి వచ్చేలైతే రూపాయి దేవు, కానీ మనకైతే వచ్చే పైసలు ఆడికాడికి వస్తే సరిపోతానే? నువ్వు ఎట్లా తింటావే? వారానికి ఓ పట్టు చీర కావాలంటావు, పండుక్కో అది కావాలంటావు. నీకు ఇంకా చెప్పనీకన్నా ఉండాలి నీ అక్క.
సాల్తీ చాయ్ పెట్టాలనా లేదా? ఎటన్నా పోయేది ఉన్నదా?
నేనెటు పోతానే, ఇంట్లోనే పాడైతా గ్రామ పంచాయతీ కాడ పని.
ఓ సర్పంచ్, ఉన్నవా లేదా ఇంట్లో?
మా ఉన్నా. ఎటువైనా కనబడతలే గింత పెద్దగా, ఎటువైనా కనబడతలే గింత పెద్దగా.
వారిని ఇరుకుపాలెం ఫేసు ఇసకలో తొక్క.
ఏందో చెప్పు.
ఏం చేయాలి బావా, నేను లేవక ముందు ఎవరో పొద్దు పొద్దున్నే గల్మల దొడ్డికి పోతారు, దొడ్డికి పోతారు.
అవునా, నిజమా?
అరే దొడ్డికి పోతే ఏం చేయమంటావు నా మొగన్ని? అచ్చి ఎత్తిపోయమంటావా? అచ్చి ఎత్తిపోయమంటావా?
నువ్వు ఊరుకోమా. దుద్దు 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 అంట.
ఏం చెప్పాలి చెల్లె, ఒక్కరోజు అయితే ఏం కాదు గాని రోజు పోతారు, రోజు పోతారు. ఆ గబ్బు వాసనకు నాకు అసలు ఇంట్లోనే ఉండబుద్ధి అయితలేదు.
అయ్యో అక్క, గంత పని అయిందా అనే? మన ఊర్లో గంత పెద్ద పని చేసే గంత మొగోడేవాడున్నాడే, గంత మొగోడేవాడున్నాడే.
ఛీ, అమ్మ ఏం టార్చర్.
ఏమో నాకేం తెలుసే, అది మొగోడో ఆడదో, ఇంకేమన్నా కాలబడ్డదో, ఇంకేమన్నా కాలబడ్డదో.
అగో అక్క, అలవాటుగా పోతివే, ఆ లెవెల్ మన ఆడకట్టలే అయినట్టున్నారు.
అగో అలవాటి అని చెప్తాంది. మనం ఆడకొట్టలు అయితే నువ్వులైతుంది నీకు అవసరమా? ఓ వదినే, నీకేం పనో చెప్పు, నీకేం కావాలో చెప్పు. గదికి చెప్తాను. అదేమన్నా సర్పంచా నేనేనా? అదేమన్నా సర్పంచా నేనేనా?
ఎంత ఇచ్చావు భజనా?
అయ్యో గట్లంటున్నావేందయ్యా, 2 సీసీ కెమెరాలు పెట్టిత్తేంది నా ఇంటి ముందట.
ఇంటి ముందర సరిపోతుందా? లేవన్నా ఇంకా బాత్రూంలో కూడా పెట్టన్నా, ఇంకా బాత్రూంలో కూడా పెట్టన్నా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అమ్మా అమ్మా,
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
మంచిగా కొట్టినావు చెల్లె, గవేం మాటలు పిల్లగా, నీకు మానవన్న లేదు, నీకు మానవన్న లేదు. పొయ్యిగా ఉప సర్పంతోనైనా పోతా, పొయ్యిగా ఉప సర్పంతోనైనా పోతా.
గుంట మంచి పొంగు మీద ఉంది.
పో పో, ఆ ఉప సర్పంచ్ దగ్గరకో వార్డు మెంబర్ దగ్గరకో, నాకేంది? ఏమో పొద్దుగాల పొద్దుగాల మంచిగానే వచ్చినావు, ఏమో తలకాయ వలిగింది, మాట మాట పాడవుతుంది. ఓ బిత్తిరిదానా, నడు ఇంటికో.
ఎక్కడ దాపురమైందో ఏరగ పెడుతుందాట, ఎరగ పెట్టినాట కూడా, ఎరగ పెడుతుందాట, ఎరగ పెట్టినాట కూడా కొట్టించిపోతుంది. మంచిగానే ఉన్నది ఎల్లవ్వ. అయ్ తలకాయ నుంచి పాడైతే సాయనవే.
ఇక పట్టు.
అయ్యో అచ్చే నీళ్ళున్నాయే సాయలా.
నీ బర్రె ఆడున్నది, బర్రె పాలు కాయ, ప్యాకెట్ పాలు గట్టనే ఉంటాయి, ఇంకెట్లుంటాయి?
ఏం పాడైంది మీ అవ్వగారండి? ఓ బర్రెను కొని ఇవ్వంటేవా మీ అవ్వను?
కొనియమంట, అన్ని కొనిచ్చినాయి, అన్ని మంచిగా ఉంచినావు కానీ ఇక బర్రెని కొనియమంట నీకు.
మాజాలు గంతి.
అబ్బబ్బబ్బ, ప్రపంచం అంతా ఎదలతో నిండిపోయిందని నిన్ను చూస్తే నా అర్థమైపోయింది.
సరే కానీ ఇక సిమెంట్ బత్తాలు వచ్చిన కమిషన్ 4 తులాల బంగారం చెప్తావా?
వచ్చినాయి 4 లక్షలన్నీ నీకు 4 తుల బంగారు చాయ్ చేపిస్తా. ఈమె వచ్చిందా ఒయ్యారి అని ఈమె 4 తుల బంగారు చాయ్ చేపిస్తే ఈమె మంచిగా వేసుకొని ఊరంతా తిప్పుడు చూపిస్తుంది. అప్పుడు సర్పంచ్ ఏం చేస్తుండు, బాగా సంపాదిస్తుండు సంపాదిస్తుంది అంటారు.
తిరగద్దా వేసుకొని ఏం కొనిచ్చినావు నీ ముఖానికి? నీ ముఖం పాడుగాను.
ఇక మీ అవ్వగారు ఏం పెట్టిర్రు?
మా అవ్వగారు పెట్టినా అంత అమ్మక తెంగినావుగా, ఇంత అమ్మక తెంగినావుగా, ఇంకేడున్నాయి?
ఓ పిసదానా ఏం మాట్లాడుతున్నావే? ఈ సర్పంచ్ పదవి అయిపోనీయే, నీకు బంగారం కొనిత్తా, అవసరం ఉంటే మంచి కారు కొనుక్కుందామే. ఈ పెంకుటీలు ఊరగొట్టి మంచి పెద్ద బిల్డింగ్ కట్టుకుందాం. ఈ పెంకుటీలు ఊరగొట్టి మంచి పెద్ద బిల్డింగ్ కట్టుకుందాం.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
కో టైం పడుతుంది.
ఓ మామా,
సపరేట్. ఏంది కోడలా, ఏం పని వచ్చినావు?
నీతో చిన్న పని పడ్డది మామా.
ఏమైంది కోడలా? కొడుకు అత్తలేడా ఇంటికి? కొడుకు అత్తలేడా ఇంటికి?
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
కొడుకు అత్తలేడుగా, నువ్వు వస్తావా మరి? ఇక నువ్వు వస్తావా మరి?
నీతో ఇదేరా ప్రాబ్లం, సెంటీమీటర్ చనువిస్తే కిలోమీటర్ దూసుకెళ్ళిపోతావు.
ఏం మాటలా ఈ పిస పిస మాట్లాడుతున్నావు? గయ్యానా మాటలు కోడలతో మాట్లాడేది? ఏమైంది కోడలా?
ఏం లేదత్తా, మా ఇంటి ముంగట ఎవరో గుడ్లు పెట్టిపోతాండ్రు, ఎవరితో ఎవడో నాకు తెలుస్తలేదు మరి.
అగో కోడిగుడ్లు పెడితే గిడికి ఎందుకు వచ్చినావు నువ్వు? ఆమ్లెట్ కూర అనుకోగనట చక్కగా, ఆమ్లెట్ కూర అనుకోగనట చక్కగా.
ఏం మాటలు? ఆమె ఏమంటుంది, నువ్వేమంటావు?
నేనేమన్నా కోడిగుడ్లు పెట్టిపోయారట, అందుకే ఇంకా కోడిగుడ్లు పెడితే నువ్వేం చేస్తావు? మంచిగా మన ఇంటికన్నీ తెచ్చిస్తాం మనం అని అనుకుంటాం కానీ ఏమో బిత్తిరిదాను నువ్వు నువ్వు.
మీరిద్దరు లొల్లి పెట్టుకుంటే నేనేం చేయాలి మామా? ఇంటి ముంగట నిమ్మకాయలు కోడిగుడ్లు అన్ని పసుపు కుంకుమలు వేసిపోతారు మామ, అందుకే ఈడదాకా వచ్చిన మామ నీకు చెప్దామని.
ఇంకా కోడిగుడ్లు నిమ్మకాయలు పెట్టిపోతే నా మొగన్ని ఏం చేయమంటాను? పొద్దుగుకు తుచ్చకు నన్నే తోడు తీసుకపోతాడు, పొద్దుగుకు తుచ్చకు నన్నే తోడు తీసుకపోతాడు.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్.
ఇంకా మంత్రాలు పిలిస్తే అదేం రావు కనుపో.
అయ్యో అత్త, మామ ఉత్తగానే ఉచ్చ పోసుకుంటాడా? అట్టోడేనా మామ? గట్టెట్ట సర్పంచ్ అయ్యండి మరి, గట్టెట్ట సర్పంచ్ అయ్యండి మరి.
ఈ ముండ కొడుకు ఏడ సర్పంచ్ కోడలా? నన్ను చూసి కదా ఓట్లేసింది. ఈయన ముఖం చూస్తే కుక్కే ఉచ్చబోయేది, ఈయన ముఖం చూస్తే కుక్కే ఉచ్చబోయేది.
ఇక మీరేడోట్లేస్తారు, ఈడేం కలవదు కానీ ఇంటికి పో కోడలా, ఇంటికి పో.
ఓ బిత్తిరిదానా, ఏం మాట్లాడుతున్నావా? మంది ముందట ఇజ్జత్ తీయడానికేనా? ఏమన్నా సర్పంచ్ అని చెప్పుకోవడానికి ఇజ్జత్ పోతాటుందియా? అందుకే నేను తెల్ల బట్టలు వేసుకుంటాను, ఇటువంటి ఎర్ర బట్టలు వేసుకుని బతుకుతానా? అవ్వ, ఎర్రి పుష్పాన్ని చేస్తున్నావేంది నన్ను? అవ్వ, ఎర్రి పుష్పాన్ని చేస్తున్నావేంది నన్ను? మెంటల్ దానా. కోడలా పో, నీతో పెట్టుకుంటే అవుతుంది కానీ నీ నిమ్మకాయలు కోడుకుంటుంటే నేను నన్ను చూసుకోపో. మన మూల మీద రాజు లేదా, ఆ రాజు దగ్గరకు ఎవరు పెట్టరో చెప్తుంది.
పోతా గాని ఏదో సర్పంచ్ అని నీ దగ్గరికి వస్తే నువ్వేమో పో పో అని అంటాను. పోతాను అత్త మరి, నీ మొగని కొంచెం జాగ్రత్త.
సరే కోడలా.
ఏదో సర్పంచ్ అని ఆ సర్పంచ్ పదవికి వెళ్ళి వెళ్ళిపోమని చెప్పు.
ఓరి అవ్వ, కానీ నిమ్మకాయలకు కోడిగుడ్లకు సర్పంచ్కే సంబంధమే? నీ అవ్వ అత్త కోడల మధ్యన పోతున్నా అని చెప్పుకుంటూ పోతుందిగా. నీ అవ్వ దీని కావరం అంగాలని నేనే పెట్టిండే నిమ్మకాయలను కోడిగుడ్లు. నీ అవ్వ దీని కావరం అంగాలని నేనే పెట్టిండే నిమ్మకాయలను కోడిగుడ్లు.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు.
అవ్వా
అంతకుముందు వచ్చిన మమ్మత ఉందా, దాని ఇంటికాడ రోజు ఎరగబోయేది నేనే, దాని ఇంటికాడ రోజు ఎరగబోయేది నేనే.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అవ్వో, నీకేం పుట్టిందిరా గా పని చేస్తాంటివి?
నాకు రేసికెట్ కానీ రాత్రి పూట దాని ఇంటి ముందర పోతున్నా పోతున్నా, అదే బాత్రూమ్ అనుకున్నా.
అవ్వా, దానికి తెలిస్తే నీ గుండంత వాళ్ళు దింగుతుందిరా, దానికి తెలిస్తే నీ గుండంత వాళ్ళు దింగుతుందిరా.
కుండే కాదు ఆల్రెడీ మరట వాళ్ళ కొడుతుంది. పో పో, ఆ బోకురాడు పో, తింటా ఆకలి అవుతుంది పో.
అయ్యో.
కడుకోవాలి, గ్రామ పంచాయతీ కడుకోవాలి, నడు పో.